Welcome to B C C News. నేటి ముఖ్యాంశాలు. కానిస్టేబుల్ ప్రమోద్ కుటుంబానికి కోటి నష్టపరిహారం సీఎం రేవంత్ రెడ్డి. పోలీస్ వెల్ఫేర్ నుండి ఎనిమిది లక్షలు, పోలీస్ భద్రతా సంక్షేమం నుంచి పదహారు లక్షల ఎక్స్గ్రేషియా అందిస్తాం. ప్రమోద్ కుటుంబానికి మూడు వందల గజాల ఇంటి స్థలం రాష్ట్ర ప్రభుత్వం కేటాయిస్తుంది. కుటుంబ సభ్యుల్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి.
కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుంది. వారి కుటుంబానికి ఒక కోటి రూపాయల ఎక్స్ గ్రేషియా, అమరుడైన కానిస్టేబుల్ పదవి విరమణకు వచ్చే లాస్ట్ పే డ్రాన్ శాలరీతో పాటు కుటుంబ సభ్యులలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం, మూడు వందల గజాల ఇంటి స్థలం మంజూరు రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. వీటితో పాటు పోలీసు భద్రత సంక్షేమం నుండి పదహారు లక్షల ఎక్స్ గ్రేషియా, పోలీసు వెల్ఫేర్ నుండి ఎనిమిది లక్షల రూపాయల ఎక్స్ గ్రేషియాను ప్రమోద్ కుటుంబానికి చెల్లించి వారి కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలబడుతుంది.